స్ముతులు చెక్కిన శిల్పం పార్ట్ 14 రచన మీనా కుమారి గారు. పరంకుశం మాట్లాడుతూ, మీరు చేసింది మంచి పని, ఒక తండ్రిగా నేను దాన్ని అంగీకరిస్తాను. కానీ మా వృత్తి ధర్మాన్ని మేము చేయక తప్పదు. మిస్టర్ అక్షయ్, డాక్టర్గా వారి వృత్తి ఎలా చేస్తారు? యాక్టర్గా మీ వృత్తి సిన్సియర్గా ఎలా చేస్తారో, పోలీస్ ఆఫీసర్లుగా మా వృత్తి చేయక తప్పదు కదా. మీరు హంతకులు కదా. ఇద్దరు వ్యక్తులు ప్రాణం తీసే అధికారం మీకు ఎలా ఉంటుంది? మీరు చెప్పినవన్నీ నిజమే కావచ్చు, కానీ ప్రాణం తీసే అధికారం మాత్రం సామాన్య పౌరుడికి ఎక్కడ ఉంది అంటున్న పరంకుశం మాటలకు, మన సమాజంలో ఎన్నో జరుగుతున్నాయి, అందరికీ న్యాయం జరుగుతుందా సార్? అధికారం ఉన్నవాళ్ళు నిజంగా కొందరు చేసిన తప్పులకు శిక్షలు విధిస్తున్నారా? గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పండి సార్. ఇది నేను మిమ్మల్ని అవమానపరచడానికి అడగడం లేదు. మన సమాజంలో నిజంగా తప్పులు చేసిన వాళ్ళకి నిజంగా శిక్షలు పడుతున్నాయా? ఏ ఒక్కరో ఇద్దరికి జరుగుతుందేమో కానీ న్యాయం అందరికీ న్యాయం జరగడం లేదు సార్. ఎక్కడ చూసినా డబ్బు కోసమే మనిషి పశువులా మారిపోతున్నాడు. వ్యామోహాల కోసం స్వార్థంతో అప్పనంగా ఇతర సొత్తును కాజేయాలని ఆధునిక అలవాట్లతో మనిషి ఒక సైకోలా తయారవుతున్నాడు. ఏం చేసినా కానీ జైల్లో కూర్చోబెడతారు. పెద్దవాళ్ళ పిల్లలైతే ఆ జైల్లో కూడా వారికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు అన్న ధీమాతో చేస్తున్నారు. నిజం కాదంటారా అన్నాడు అక్షయ్. సుకన్య కళ్ళనీళ్లతో తన మనసులో తనే చప్పట్లు కొట్టుకుంది ఆ మాటలకు. అందుకని సమాజాన్ని ఉద్ధరించడానికి మీరు హత్యలు చేస్తాము అంటే మా బాధ్యతలు మేము వదిలేసి మిమ్మల్ని మీ పని మీరు చేసుకోండి అని వదిలేయమంటారా అన్నాడు పరంకుశం. విమర్శించే హక్కు ఎవరికైనా ఉండవచ్చు, కానీ వృత్తి ధర్మం అనేది ఒకటి ఉంటుంది, న్యాయశాస్త్రం అనేది ఒకటి ఉంటుంది, తీర్పు అనేది కూడా ఉంటుంది. అది మీకు తెలీదా అన్నారు పరంకుశం. వృత్తి ధర్మం ఎవరు నిర్ణయిస్తారు సార్? వృత్తి ధర్మాన్ని న్యాయంగా ఎవరు ఎంతమంది చేస్తున్నారు చెప్పండి? న్యాయశాస్త్రం న్యాయమే చెప్తుందని మీరు చెప్పగలరా? 10 ఏళ్ల కిందట ఒక హత్య జరిగితే ఆ హత్య చేసింది వేరొకరైతే మీరు ఉరి తీసింది వేరొకరిని. ఆ విషయం ఈ మధ్యన బయటకు వచ్చింది. ఆ వచ్చిన తర్వాత ఆ వ్యక్తికి తప్పు చేయని వారికి ఉరిశిక్ష వేశారు. ఏదో కళ్ళు చూడడానికి కొద్దిగా డబ్బిస్తే న్యాయం జరిగిపోయినట్లేనా? అప్పుడు పోయిన ప్రాణం వస్తుందా? ఎక్కడ ఉంది మీ న్యాయశాస్త్రం? ఎవరు చెప్పారు సరైన తీర్పు? బలహీనమైన మనిషి, నిజంగా మనసున్న మనిషి ఎప్పుడు బాధలు పడుతూనే ఉన్నారు సార్. దేనికి అర్థం ఏమీ లేదు, వారికి న్యాయం జరుగుతున్నదే లేదు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. నిజంగా నష్టపోతున్న వారు కష్టాల పాలవుతున్నారు. వారికి అందాల్సిన సహాయాలు ఎవరు పొందుతున్నారు? అధికార వర్గాలు పొందుతున్నారు. ఇందులో నిజం లేదంటారా? వారంతా దొంగలు కాదు, దోషులు కాదంటారా? మీ డిపార్ట్మెంట్లో ఎంతమంది సరిగ్గా వృత్తి ధర్మాన్ని పాటించారు? అలా పాటించని వారు ఎంతమంది హాయిగా రిటైర్ అయ్యి ఆనందంగా ఉంటున్నారు ఇప్పుడు? వారి దుర్మార్గానికి బలైన వారు, వారికి న్యాయం ఎవరు చేశారు? ఇవన్నీ ఒక్కసారి మనసుతో ఆలోచించండి చాలు. తప్పించుకునే ఉద్దేశం అయితే నాకు లేదు, కానీ మిగిలిన ఆ ఒక్కడు కూడా ఉండకూడదు. అదొక్కటే నా నిర్ణయం. ఆ తర్వాత నేనే వచ్చి మీకే లొంగిపోతాను. ఎందుకంటే మీరు సిన్సియర్ ఆఫీసర్ గారని నాకు తెలుసు. మీలాంటి వారి చేతిలో చనిపోవడం కూడా నాకు ఇష్టమే అన్నారు అక్షయ్. పరంకుశం గారి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. మీరు మాట్లాడినవన్నీ నిజాలే అక్షయ్, నేను కాదు అని మాత్రం అనను. కానీ వృత్తి ధర్మంగా నేను మిమ్మల్ని అరెస్ట్ చేసి తీరాల్సిందే కదా. అన్నీ తెలిసిన మంచివారు మీరు. మిమ్మల్ని బాధ పెడుతున్నందుకు క్షమించండి. మీరు జీవితంలో సుఖపడిన వారు కూడా కాదు అని నాకు తెలుసు. అయినా నా వృత్తి ధర్మానికి నేను తలవంచక తప్పదు అంటున్న పరంకుశం మాటలకు అక్షయ్లో ఆవేశం పెరిగింది. మీ ఇష్టం సార్, ఏమైనా చేయండి అంటూ తన రెండు చేతులు కూడా అందిస్తుంటే నేను మిమ్మల్ని ప్రశ్నించడానికి వచ్చాను, కానీ అన్నీ సిద్ధం చేసుకుని రాలేదు, అందుకే మీరు నాతో రావాల్సి ఉంటుంది అన్నారు పరంకుశం గారు. పరంకుశం గారి వెనకాల అక్షయ్ నడుస్తూ ఉన్నారు. వెంటనే సుకన్య అక్షయ్ని హత్తుకుపోయింది. మీ అంత మంచివారిని నేను ఎక్కడా చూడలేదు. మంచివారని తెలుసు కానీ మరీ ఇంత మంచివారని నేను అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పుడు చెప్తున్నాను, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అక్షయ్. మీకోసం జీవితకాలం ఇలాగే ఉండిపోతాను. భగవంతుడు నిర్ణయించిన జీవితం కొంతకాలం అనుభవించినప్పటికీ నరకాన్ని చూశానే కానీ మీ పరిచయం ఏర్పడ్డాక మనసులో మీ ఆలోచనలతో కూడా నేను ఆనందాన్ని అనుభవిస్తున్నాను. ఈనాడు చెప్తున్నాను, మీరు నిజమైన హీరో అంటూ అక్షయ్ని దగ్గరికి తీసుకొని అతని చెవిలో ఒక మాట చెప్పింది సుకన్య. అంతే, అక్షయ్ లోపలికి వెళ్ళి వెనక దారి నుంచి అక్కడ వెయిట్ చేస్తూ ఉన్న వాహనంలో పారిపోయాడు అనుకుని ఆ సంఘటనకు పరంకుశం గారు ఏంటి అక్షయ్ అంటూ వెనక్కి వెళ్లారు. ఆ సమయానికే 4 రోడ్ల కూడలి ఉన్న ఆ ఇరుకుదారులో వాహనం ఎటు వెళ్ళిందో కూడా తెలియకుండా మాయమైపోయింది. సుకన్య గారి దగ్గరికి వచ్చిన పరంకుశం గారు మీరు చేసింది తప్పు కదా అంటూ ధిక్కరించి అడిగారు. నేనేం చేశాను సార్, నాకేం తెలుసు, ఆయనను ప్రేమిస్తున్నాను, ఇన్నాళ్ళుగా ఆ విషయం ఎన్నాళ్ళు చెప్పలేదు, ఇప్పుడు చెప్పుకున్నాను, అది కూడా తప్పంటారా అంటూ అమాయకంగా మాట్లాడింది సుకన్య. చాలా తెలివిగా నటిస్తున్నారు, ఈ విషయానికి కారణం మీరే అని తెలిసినప్పుడు మీరు కూడా శిక్షను అనుభవించాల్సి ఉంటుంది అంటూ కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోయారు పరంకుశం గారు. తెలియజేయవలసిన వారికి ఆ విషయాన్ని షేర్ చేశారు. ఎక్కడ దొరికినా కూడా పట్టుకోవాల్సిందిగా చెప్పారు. నిజానికి అక్షయ్ వెళ్ళిన వాహనం అంబులెన్స్ లాంటి వాహనం. అది కూత పెట్టకుండా చాలా దూరం ప్రయాణించిన తర్వాత అంబులెన్స్ లాగా వెళ్ళిపోయింది. అది ఎటు వెళ్ళిందో కూడా తెలియదు. ఆ విషయం ఏర్పాటు చేసింది మాత్రం సుకన్య. ఆ మూడో వాడు కూడా దొరకాలి, వాడిని కూడా చంపేయాలి. ఇద్దరిని చంపినా ముగ్గురిని చంపినా ఒకటే శిక్ష. నా గుండెల్లో ఉన్న మనిషి ఆశయం తీరాలి అని మనస్ఫూర్తిగా అనుకుంది. స్వార్థం లేకుండా ఒక ఆడపిల్ల కోసం ఇంత త్యాగం చేస్తున్న అక్షయ్ గారు నిజమైన హీరో. అటువంటి వాడి కోసం నేను శిక్షను కూడా అనుభవిస్తాను, ఏమైంది అనుకుంటూ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సుకన్య. జరిగిన విషయాలు చూస్తున్న రంగి ఏడుస్తూ అలాగే కూర్చోబడిపోయింది. అయ్యా, ఎందుకు ఎన్నో మంచి పనులు చేశావు, నీ దగ్గర పనిచేస్తున్న వాళ్ళ పిల్లల్ని చదివిస్తున్నావు, వారికి ఇల్లు కట్టించావు, మాకు తిండి తిప్పలు అన్నీ ఇస్తున్నావు, దేనికయ్యా నీ జీవితాన్ని ఇలా చేసుకున్నావు, పారిపోయావు, ఆఖరికి కాలు బాగోలేదు, గుండెల్లో గాయాలున్నాయి, ఎక్కడికి వెళ్తావు, ఏమైపోతావు బాబు అంటూ నిజంగా కన్నీరు పెట్టుకుంది రంగి. సుకన్య తన ఫోన్లో ఉన్న సిమ్ము మార్చేసింది. తను తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముందే తీసుకుంది. సుకన్య ఫోన్ కాల్స్ ఎంక్వైరీ ద్వారా కూడా తెలుసుకోవచ్చేమోనన్న పరంకుశం గారికి అసలు ఆ సిమ్ము పనిచేయడం లేదు సార్ అన్న వివరం తెలిసింది. అందులో ఉన్న డీటెయిల్స్లో ఏదైనా నెంబర్స్ దొరుకుతాయేమో చూడమని అంటే అది ఒకే నెంబర్ లాగా ఎన్నో నెంబర్లున్నాయి. అటువంటి నెంబర్కి ఫోన్ చేయడం జరిగింది. అది కూడా స్పష్టంగా తెలియడం లేదు సార్ అని ఫోన్ చేసి చెప్పడంతో పరంకుశం సుకన్య తెలివికి మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. ఎక్కడో తెలియని మారుమూల ప్రాంతంలో ఒక పల్లెటూరికి చేరింది అంబులెన్స్. అక్కడి నుంచి వేరే వాహనంలో, నెంబర్ ప్లేట్ కూడా లేని వాహనంలో అడవిదారి గుండా ప్రయాణించింది ఆ వాహనం. ఆ వాహనంలో తినడానికి ఏర్పాట్లు, ఆయన గాయాలకు ఇబ్బంది లేకుండా చూసుకునే కాంపౌండర్ డ్రైవర్గా వ్యవహరిస్తూ ఉండడంతో ఇబ్బంది లేకుండా పోయింది. సుకన్య, నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పలేకపోయాను, నన్ను క్షమించు అని మనసులో అనుకుంటూ తను చేరవలసిన ప్లేస్ కోసం వెళ్తున్నాడు. ఆ వాహనంలో ఉన్న బట్టలు కొన్ని రకాల మార్పులతో తన రూపాన్నే మార్చుకున్నాడు అక్షయ్. అక్కడ ఉన్న ట్రైన్ కాసేపు ఆగుతుంది. ఆ ట్రైన్లో మీరు వెళ్ళిపోండి సార్, మీకు కావాల్సిన మందులన్నీ కూడా ఆ బ్యాగ్లో ఉన్నాయి. మీ గాయాలు త్వరలోనే తగ్గిపోతాయి కాబట్టి ఇబ్బంది లేదు. ఇంజెక్షన్స్ మాత్రం మీరు స్వయంగా చేసుకోవాలి, మీకు తెలుసు కదా, మేడం గారు చెప్పారు. ఈ విషయాలు బయటకు రాకుండా నేను వేరే రూట్ ట్రైన్ ఎక్కి వెళ్తున్నాను. ఎలాగో మా ఫ్యామిలీ వాళ్ళు ఒక ఫంక్షన్కి వెళ్ళారు, వాళ్ళతో నేను వెళ్ళాల్సింది. ఒక పేషెంట్ కోసం ఆగాల్సి వచ్చింది అనుకోకుండా. కానీ వారితో ప్రయాణిస్తున్నట్లు టికెట్లు కూడా తీసుకోవడం జరిగింది కాబట్టి ఈ విషయం బయటకు వచ్చే అవకాశం లేదు. మీరు ఇంకా ఏమీ ఆలోచించాల్సిన పని లేదు. మీకు కావాల్సిన ఆయుధాలు కూడా కొన్ని అందులో ఉన్నాయని చెప్పి సైలెంట్గా వేరే వైపు నుండి వస్తున్న ట్రైన్ ఎక్కేశాడు ఆ కాంపౌండర్. అక్కడ ఉన్న బట్టలు మార్చుకొని వాష్ ఏరియాలోకి వెళ్ళి ఆ బట్టల మీద రకరకాల రంగులు పోసి బయటకు విసిరేశాడు. చిన్న నిప్పురవ్వ తగిలినా చాలు, వేడి తగిలినా చాలు మండిపోతాయి ఆ బట్టలు. ఇబ్బంది లేదనుకున్నాడు అక్షయ్. భారంగా వెనక్కి వాలాడు. ట్రైన్ వెళుతూ ఉంది. బ్యాగ్ ఓపెన్ చేశాడు. బాక్స్లో టిఫిన్ ఉంది. వెంటనే తిన్నాడు. అందులోనే మంచినీళ్ళు బాటిల్ ఉంది. గబగబా తాగేశాడు. పక్కనే పర్సులో డబ్బులున్నాయి. వేరే ఫోన్ కూడా ఉంది కొత్తగా. అవును, తన ఫోన్ కానీ ఏమీ తెచ్చుకోలేదు. అందులో ఒకే నెంబర్ కొత్తది ఫీడ్ చేసింది. పేరు లేని ఆ నెంబర్కి ఫోన్ చేశాడు. సుకన్య ఎత్తింది. మీరేమి ఇబ్బంది పడకండి, ఆ ట్రైన్ పలానా స్టేషన్లో ఆగుతుంది, అక్కడకు జట్కా బండి వాడొస్తాడు. మీకు అడ్రస్ కూడా పెట్టాను, ఇబ్బంది లేకుండా. అందులో ఒక లెటర్ ఉంది, ఆ లెటర్ ఆవిడకి ఇవ్వండి. అక్కడ ఒక ఇంటికి వెళ్తారు, ఆమె మిమ్మల్ని బాగా చూసుకుంటుంది. అక్కడ ఉంటే మీరు ఎవరికి తెలిసే అవకాశం లేదు. నేనే చేస్తుంటాను ఫోను, మీరు చేయకండి. ఇక నేను మా అత్తమ్మకు చేస్తూ ఉంటాను, అది కూడా ఎస్టీడీ బూత్ నుండి రకరకాల నెంబర్లతో చేస్తాను. మీరు అవకాశం ఉన్నప్పుడు మాట్లాడండి. మీకు డబ్బులు కావాల్సిన ఏం కావాల్సిన అత్తమ్మ దగ్గర తీసుకోండి. ఇల్లు పెంకుటిల్లు లాగా అన్ని సౌకర్యాలుంటాయి, ఇబ్బంది పడకండి. మీ క్షేమం నాకు కావాలి, నేను మిమ్మల్ని జీవితాంతం ప్రేమిస్తూనే ఉంటాను అంటూ ఏడుస్తూ చెప్పింది సుకన్య. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను సుకన్య, కానీ చెప్పుకోలేకపోయాను అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు అక్షయ్. ఫోన్ పెట్టేసేయండి, చుట్టూ ఉన్న వారిని గమనించండి, జాగ్రత్త అంటూ ఫోన్ పెట్టేసింది సుకన్య. ఆమె మాట్లాడిన చోటు కూడా వేరుగా నిర్ణయించుకుని మాట్లాడింది. ఆ ఫోన్లో సిమ్ వెంటనే తీసేసింది. అక్షయ్కి ఇచ్చిన నెంబర్ తెలుసు కాబట్టి ఇబ్బంది లేదు తనకు. అన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది సుకన్య. పోలీస్ గస్తీ తిరిగినట్లుగా తన ఇంటి ముందు మఫ్టీలో తిరగడం గమనిస్తూనే ఉంది సుకన్య. హాస్పిటల్కి వెళ్ళడం, వర్క్ చేయడం అన్ని డాక్టర్కు సంబంధించిన విషయాలే వారికి తెలిసేలాగా చేస్తుంది తెలివిగా. తన దగ్గర ఉన్న కాంపౌండర్ అందరి దృష్టిలో ముందు రోజే ఊరు వెళ్ళినట్లుగా తెలిసిన విషయమే తనకు తప్ప ఎవరికీ తెలీదు. వాడిని 20 రోజుల దాకా ఇటువైపు రావద్దని చెప్పేసింది. కావలసిన డబ్బు సౌకర్యాలు ఇచ్చి పంపించింది. డాక్టర్గా తను సంపాదిస్తున్న సంపాదన ఇప్పుడు ఒక మంచి పనికి ఉపయోగపడుతుంది. అది నా ప్రాణానికి ఉపయోగపడుతుంది అని మనసులో అనుకుంటూ అక్షయ్ని తలుచుకొని కళ్ళనీళ్లు పెట్టుకుంది మనసులో సుకన్య. ఇంతలో ఎవరో తలుపు కొడితే తలుపు తీసింది సుకన్య. స్వప్న మాట్లాడుతూ, ఏమైందే, నీ ఫోన్ పనిచేయడం లేదు అని వస్తుంది. ఏదేదో జరిగాయట, అక్షయ్ గారు ఏదో తప్పించుకున్నారట, నువ్వు సహాయం చేసావేమో అన్న అనుమానం ఉంది అని చెప్పుకుంటున్నారు, నిజమేనా అంటూ అడిగింది స్వప్న. అక్కడ పోలీస్ గస్తీలో తిరుగుతుంది లేడీ కానిస్టేబుల్, మఫ్టీలో ఉంది, అన్నీ గమనించింది సుకన్య. నాకేం తెలుసు ఆయన ఎక్కడికి వెళ్ళారో, కాకపోతే ఆయనకు వైద్యం చేయడానికి అక్కడికి వెళ్ళాను వాళ్ళ ఇంటికి ఆ సమయంలో. అదే నా తప్పైపోయింది. ఇప్పుడు నేను ఇలా ఎలా చిక్కుకున్నానో ఏమిటో అర్థం కావడం లేదే. ఒంటరి ఆడదాన్ని, ఆడవాళ్ళకే ఆడవాళ్ళ మీద జాలి లేకుండా పోయింది. చుట్టూ ఉన్నవాళ్ళు కూడా ఏదోలాగా చూస్తున్నారు. ఇన్నాళ్ళు వాళ్ళకి వైద్యం కూడా చేశానే బాబు అంటూ ఏడుస్తూ ఉంది సుకన్య. కిటికీ దగ్గరగా వచ్చి ఉన్న కానిస్టేబుల్ అవి వింటూ ఉంది. నిజమే, వాడేదో తప్పించుకుంటే డాక్టర్ అమ్మని ఆ విషయంలోకి దింపడం ఎందుకు? యాక్టర్ గారికి ఎన్నో తెలుసుంటాయి. డాక్టర్లకు వైద్యం తప్పితే ఇలాంటివి ఏం తెలుస్తాయి? పైగా ఒంటరి ఆడది, భర్త కూడా తోడు లేడు, ఆడు ఒక సన్నాసి అన్నీ తెలుసుకుంది. ఇప్పుడు సుకన్య ఏడుస్తుంటే స్వప్న కూడా ఓదార్చింది. సుకన్య కావాలని కాస్త ఎక్కువగానే ఏడుస్తూ, ఏమిటో జీవితంలో సుఖం ఎప్పుడుంది చెప్పు, మళ్ళీ ఇదొక నింద నా మీద, చుట్టుపక్కల వాళ్ళందరికీ ఎప్పుడు ఏ రాత్రిలో పిలిచినా కూడా వైద్యం చేశాను, అది ఎవరికీ గుర్తులేదే, అందరూ ఇలా మాట్లాడుతున్నారు స్వప్న అంటూ చెబుతూ బాధపడుతూ ఉంది సుకన్య. ఆ మాటలు విన్న స్వప్నకు చాలా బాధ కలిగింది. జనం అంటతేనేం బాబు, అవసరానికి వాడుకునేలాగా తయారయ్యారు. లేనిపోని నిందలు మాత్రం ఊరికే వేసేస్తూ ఉంటారు. ఇప్పుడు నువ్వు నా దగ్గరికి వస్తే నిన్ను కూడా ఏదైనా అనుమానిస్తారేమో బాబు, ఎందుకు వచ్చావే అన్నది స్వప్నను చూస్తూ సుకన్య కళ్ళు తుడుచుకుంటూ. నువ్వు ఎంత మంచిదానివో తెలీదా? ఎంత త్యాగమూర్తివి, కనీసం మనం వర్క్ చేసేటప్పుడు నువ్వు ఎంత కష్టపడతావు, చుట్టుపక్కల వాళ్ళ కోసం ఎంత ఆలోచిస్తావు? జీవితంలో ఏం సుఖపడ్డావే? ఆ మొగుడు ఒక రాక్షసుడు. వాడితో పట్టుమని ఒక 2 ఏళ్ళు కూడా కలిసి లేవు. అక్కడ నుంచి ఒంటరి జీవితమేగా. కనీసం ఎవరివైనా కన్నెత్తి చూసావా? ఎవరినైనా గడుసుగా మాట్లాడావా? నీ మీద ఇలాంటి మాటలు మాట్లాడితే నేనెందుకు ఊరుకుంటాను? ముఖం పగల కొట్టేస్తాను అన్నది స్వప్న. ఆ మాటలు విన్న పోలీస్ కానిస్టేబుల్ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. స్వప్న ఏమిటి ఈ పరిస్థితి అంటూ తల పట్టుకుంటే బయటంతా ఒకసారి గమనించిన సుకన్య, ఏమో హీరో అక్షయ్ గారు అలాంటి వారిని నేను అనుకోవడం లేదే అన్నది ఏమీ తెలియనట్లుగా. ఏమో నాకు అలా అనిపించలేదు. ఎవరిని నమ్ముతామో సుకన్య, ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేము అని స్వప్న అంటూ ఉంది. అయినా నాకు ఒకటి నచ్చింది సుకన్య, అది మాత్రం వాస్తవంగా ఒక ఆడదానిగా నేను ఒప్పుకుంటాను అన్నది స్వప్న. ఏంటది అన్నది సుకన్య. అభం శుభం తెలియని బంగారం లాంటి అమ్మాయిని పొట్టన పెట్టుకున్న వాళ్ళని నిజంగా వాళ్ళే అయితే మాత్రం వాళ్ళు చస్తేనే మంచిది. అలా చంపితే మాత్రం అక్షయ్ గారు నిజంగా హీరోనే అవుతారు. కాకపోతే చంపింది వాళ్ళనో కాదో అన్నది ఇంకా తేలడం లేదు కదా, అందుకే అనుమానంగా భయంగా ఉంది అంటూ ఉన్న స్వప్న మాటలకు ఏమో మరి ఏంటో మనం ఏం అర్థం చేసుకోవాలో తెలియడం లేదు. అక్షయ్ గారు మాత్రం చాలా సుకుమారమైన మనస్తత్వం ఉన్నవారు. అలా మనుషుల్ని చంపారు అంటే చాలా విచిత్రంగా ఉంది. నాకైతే నమ్మబుద్ధి కావడం లేదు అన్నది సుకన్య. అలాగే ఉంటారు, కాకపోతే తప్పును ఒప్పుకోలేని మనస్తత్వం ఉండడంతో తప్పు చేసే వాళ్ళే అని ఆయనకు తెలిసిందేమో. ఒకవేళ అలా చంపి ఉండొచ్చేమో, ఎవరికి తెలుసు చెప్పు అన్నది స్వప్న. అలాంటప్పుడు పారిపోవడం ఎందుకు? అయోమయం కాకపోతే పోలీసులకు దొరికి నిజం చెప్పుకుంటే బాగుంటుంది కదా అన్నది మళ్ళీ స్వప్న. అదే నేను అనుకునేది. అక్షయ్ గారు ఎంతో తెలివిగలవారు అనుకున్నాను, కానీ ఇలా అమాయకంగా పారిపోవటాలు ఎందుకు? లేనిపోని నేరం ఒకవేళ చేయకపోతే నెత్తి మీద వేసుకున్నట్లు అవుతుంది కదా. ఒకవేళ చేసినట్లయితే ఇంకా పెద్ద నేరం మోపుతారయ్యో. ఏమిటో ఇది మాత్రం పిచ్చి పని అన్నది బాధపడుతూ సుకన్య. మళ్ళీ ఆ మాటలు గస్తీలో తిరుగుతున్న కానిస్టేబుల్ విని వెళ్ళిపోయింది. ఏంటో నీ మనసులో ఆయన మీద ప్రేమ ఉంది కదూ, నిజంగా బాధపడుతున్నావు కదూ, పైకి కనిపించకుండా నటిస్తున్నావు కదూ అన్నది స్వప్న. అంతే, ఒక్కసారిగా ఎంత నటించినా ప్రేమ మాత్రం నటించలేం కదా అంటూ ఏడ్చేసింది సుకన్య. నిజంగా అతను చాలా గొప్పవారు, అతను హీరోనే. నిజంగా ఏది చేసినా అది కరెక్టే అనుకుంటాను నేను. ఒకవేళ తప్పు చేసినా కూడా అది తప్పక చేసిన విషయమే అనుకుంటాను. అయినా ఒకరిని హత్య చేసే అంత ఘోరమైన మనసు ఆయనకు ఉంది అని మాత్రం నేను అనుకోవడం లేదు అన్నది సుకన్య. అలా చేయకపోతే ఆ భగవంతుడే ఆయన్ను కాపాడాలి. నిజంగా జీవితంలో ఆయన ఏమీ సుఖపడలేదు కదూ, అన్నీ నీతో పంచుకున్నారుగా, నీ వల్ల నాకు తెలిసాయి ఆయన పడే బాధ.
ఎవ్వరూ పడలేదు అంటూ బాధపడింది స్వప్న. మంచి మనుషులు అంటే నాకు తెలిసి కొంతమంది కనిపిస్తూ ఉంటారు. వారిలో అక్షయ్ గారు కూడా ఒకరు. తెలియకుండానే నా మనసు ఆయన మీద ప్రేమను పెంచుకుంది. పెళ్ళైన దాన్ని నాకు పెళ్ళైన తర్వాత ఒకరి మీద ఇష్టం పెంచుకోకూడదు అని నా మనసుకు తెలియదేమో తెలియదు. కానీ ఆయనను ప్రేమిస్తున్న మాట మాత్రం నిజం. ఈ విషయం స్నేహితురాలు దగ్గర అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటూ బాధపడింది సుకన్య. ఈనాడు సుకన్య ధైర్యంగా అలా స్వప్నతో పంచుకోవడానికి కారణం అక్షయ్ గారు కూడా తనను ప్రేమిస్తున్నాను అన్న ఆనందం ఆమె గుండెల్లో ఉంది కాబట్టి హాయిగా చెప్పుకుంది. ఏమో సుకన్య, ఆయన కానీ ఏ తప్పు చేయకపోతే హాయిగా ఆయన సుఖంగా నీతో పెళ్లి చేసుకుని ఆనందంగా ఉండాలి అనుకుంటాను. మీ ఇద్దరు కూడా ఉన్న వయసు కన్నా తక్కువ వయసు వారిలాగానే కనిపిస్తారు. హ్యాపీగా ఉండే అవకాశం ఉంది. ఆయన భార్య ఎలాగో ఆయనను సుఖపెట్టే రకం కాదు. డబ్బు కోసం పీడించుకు తినే మనిషి. అటువంటి వాడి దానికి విడాకులిచ్చి పారేసి నిన్ను హాయిగా పెళ్లి చేసుకుంటే సుఖంగా ఉండవచ్చు అనుకున్నాను. కానీ ఈలోపు ఇలా జరిగిపోయింది. ఏమిటో ఈ విచిత్రం అంటూ బాధపడింది స్వప్న. ఎలా ఉన్నారు మదన్ మోహన్ రెడ్డి గారు అంటుంటే ఆయన కోమా స్టేజిలో ఉన్నారు. ఆయన దగ్గరకు ఎవరిని వెళ్ళనివ్వడం లేదు. ఏమిటో కాస్త ఇబ్బంది రకంగా ఉందంట. మరి ఏం జరుగుతుందో తెలియదు. డేంజర్ అన్నట్లు డాక్టర్స్ చెప్పుకుంటున్నారు. ఇప్పుడు తప్పించుకుంటే కొన్నాళ్ళు పర్వాలేదు అంటున్నారు అని బాధగా అన్నది స్వప్న. అవునా, మాధవరెడ్డి గారు భరించగలుగుతారా? అటు చెల్లెల్ని పోగొట్టుకున్నారు, ఇటు తండ్రిని కూడా పోగొట్టుకుంటే ఆయన ఎలా అంటూ ఉంది సుకన్య. అదే బాధగా ఉంది నాకు అన్నది స్వప్న. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ హత్యలు అక్షయ్ చేశారంటారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.